చూస్తాం. వాస్తవానికి దేవుడంటే విగ్రహం కాదు, మనం అది జీవించినటువంటి ఒక మూర్తిని మనకు ఆదర్శం కోసం. ఇందాక ఇప్పుడు దాకా మనకి ఇక్కడ మూర్తి లేడు, స్వామి లేడు. స్వామి లేకపోతే మనం ఇక్కడ ఎందుకు కూర్చున్నామో కూడా తెలియలేదు. కానీ ఇప్పుడు స్వామిని పెట్టుకున్న తర్వాత ఈ కారణం, ఓహో స్వామి భజన, ఈ ప్రవచనం, ఇవన్నీ మనకు అర్థమైంది. విగ్రహాలు ఎందుకంటే విగ్రహం కోసం పెట్టుకుంటాం. విగ్రహాన్ని ఆధారం చేసుకొని మన జీవితాన్ని బాగు చేసుకొని దైవత్వాన్ని తెలుసుకోవటం కోసమే మనం ఈ యొక్క క్రియంతా ఉంటుంది. అలాగే ఇక మిగతా వాళ్ళంతా చెప్పేది ఏంటంటే రకరకాలుగా చెబుతారు. మరి చెప్పే వాళ్ళందరికీ గుళ్ళు ఎందుకు? గుళ్ళు అవసరం లేదు కదా. గుళ్ళు ఎందుకు పెట్టుకోవాలి? చర్చిలు ఎందుకు కడుతున్నారు? మసీదులు ఎందుకు కడుతున్నారు? వాళ్ళు పూజలు ఎందుకు చేస్తున్నారు? మైకులు పెట్టి ప్రవచనాలు ఎందుకు చెబుతున్నారు? ఇవన్నీ మరి దేవుడు ఒక్కడే అయినప్పుడు నిజానికి దేవుడు ఒక్కడే అనే మాట అది భారతదేశంలో భారతీయులు తప్ప ఒకడు అనడానికి సరిపోదు. కారణం ఏమిటంటే ఒక్కడే అయితే నన్ను సృష్టించిన వాడే నిన్ను సృష్టిస్తే, నిన్ను సృష్టించిన వాడే అనేక రకమైనట్టు చెట్టు చామ జీవరాశులన్నీ ఎవరు సృష్టించినట్టు అంటే నన్నేం ప్రత్యేకించి రాముడు సృష్టించి, నిన్నే వేరే వాళ్ళు సృష్టించి, ఆ చెట్టు పుట్టలను వేరే వాళ్ళు సృష్టించారా? కాదు. సృష్టి మొత్తం ఇదంతా ఒకే చోట ఉత్పత్తి అవుతుంది, పెరుగుతుంది, మరి అనేక రకాలుగా సాగిపోతా ఉంది. దాంట్లో మళ్ళీ నువ్వు అట్లా నువ్వు ఆ స్థానాన్ని చూడాలి. అలా చూడలేనప్పుడు దేవుడు ఒక్కడని మనం ఎలా చెప్పగలం? అందుకనే దేవుళ్ళు వేరువేరుగా ఉన్నారు, కోకొల్లలుగా ఉన్నారు. దేవుడు అంటే పుట్టి పెరిగి మా గొప్పగా జీవించి చనిపోయిన వాడు దేవుడు. మన దేవుళ్ళందరూ పుట్టి పెరిగి చనిపోయిన వాళ్ళే. క్రీస్తు మనందరికీ తెలుసు, 39 సంవత్సరాలు జీవించిండు, చనిపోయిండు, సిలువేసి చంపేశారు. మనందరూ తెలిసిన చరిత్రే. క్రీస్తుని మనం తప్పుపట్టం. కానీ ఈరోజు బ్రతుకు తెరువు కోసం బ్రహ్మాండంగా వారి యొక్క అనేక రకాలుగా అందరూ తయారయ్యారు. మన పూర్వకాలంలో మన మతాలు కొన్ని దెబ్బతింటానికి కారణం ఏంటంటే బ్రాహ్మణుల వల్ల మన మతం కొంత దెబ్బతిన్నది. ఎందుకంటే వాళ్ళు అనేక రకమైన వివక్షలు పెట్టి జనాలను దేవుడికి దూరం చేయటం వల్ల ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ఆ తప్పులన్నీ సరి చేసుకుంటా కార్యక్రమాలు సాగిపోతున్నాయి. ముఖ్యంగా నేను ఈ కార్యక్రమం ఇలా వచ్చి రావడానికి కారణం ఏంటంటే ఈరోజు మత మార్పిడి విపరీతంగా ఉంది, మీ అందరికీ తెలుసు. మతం మారితే పూర్వకాలంలో మనం ఒక 40-50 ఏళ్ళు వెనకపోతే అప్పుడు మనం అందరం పేదరికంలో ఉన్నాం మన దేశం. ఎందుకంటే అనేక దశల్లో మార్పుల్లో జరుగుతూ ఉంది. జరిగినప్పుడు వాళ్ళు ఏంటంటే సేవా కార్యక్రమాల మీద వచ్చారు. మీ అందరికీ తెలుసు, స్కూళ్ళల్లో పిల్లలకు చదువు చెప్పేయటం, బట్టలు ఇవ్వటం, వైద్యం చేయించడం, ఇవన్నీ వచ్చే మనం ఏ దేవుడైతే మనకు ఒకటే ఉన్నది, ఏ దేవుడినైనా మనం ఆరాధించగలం, ఏ ఎక్కడ చర్చికైనా పోగలం, ఏ మసీదులోనైనా మనం కూర్చోగలం. ఎందుకంటే ఎవడు పెట్టినా మనం తినగలం, ఏ మనిషికైనా మనం పెట్టగలం. ఎందుకంటే మనకి దేవుడు అనే పదానికి మనం అంత దాసులు, దైవం అనే దానికి మనం సాగిలపడి మొక్కుతాం. అందుకాబట్టి మనకి ఏది కూడా మనం వేరుగా చూడలేము. అందుకని మనం అందరిని ఆహ్వానించము, అందరూ వచ్చారు, చేశారు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే అందరం బలపడ్డాం. అందుకని ఇవాళ ఏం చేశారంటే ప్రతి చోట ఎక్కడన్నా ఆరోగ్యం బాగలేకపోతే మీకు ఇది ఆరోగ్యం తగ్గిద్ది, మీకు కలిసి వస్తుంది, ఇట్లాంటివన్నీ చెప్పి అనేక రకాల మత మార్పిడి జరుగుతున్నాయి. నిజంగా కలిసి వస్తుందా?
కలిసి వస్తుందా? ఆరోగ్యం బాగుంటుందా? ఆరోగ్యం బాగుండేటట్టయితే మరి అలా క్రైస్తవులందరికీ శుభ్రంగా మరి సమాధులు ఎందుకు? రోగాలు తగ్గేటట్లయితే ఎట్లా ఉంటాయి ఇవన్నీ? ఇవన్నీ కూడా అభూత కల్పనలు మనకు చెప్పి అనేక రకాల మనుషుల్ని బాధకు గురి చేయటమే తప్ప ఇవన్నీ నిజమైన దైవత్వం కాదని చెప్పింది. నిజమైన దైవత్వం ఏమిటంటే మానవుడు మానసిక ఎదుగుదల పెరగాలి, ఐకమత్యం పెరగాలి, ప్రేమతత్వం పెరగాలి, అందరూ సమభావన పెరగాలి, భేదభావాలు తగ్గిపోవాలి, మనంతా ఒకటే మానవ జాతి అనే స్థాయికి మనం ఎదగాలి. అప్పుడు అన్నింటినీ మనం గొప్పగా చూసుకోవాలి, ప్రతి దాంట్లో మనం దైవాన్ని దర్శించాలి, నిన్ను నువ్వు సంపూర్ణంగా విశ్వసించాలి. ఈ రకంగా మనం చేసుకోగలిగితే బాగుంటుందే తప్ప అట్లా కాకుండా ఈ మతాలు ఇవన్నీ మారితే ఏమవుతాయి అంటే మన సంస్కృతి అంతా దెబ్బతింటది. ఇవాళ మనకు 64 కళలు ఉన్నాయి. ఈ కళలన్నీ రేపొద్దున ఏం చేస్తారు? ఇది హిందువుల దయ, ఈ కళ మనకు పనికిరాదంటే 64 కళలు, నాట్యాలు, రకరకాల పిల్లలు, బ్రహ్మాండమైనటువంటి కళలన్నీ ఉన్నాయి. ఆ కళలన్నీ కూడా పిల్లలు దెబ్బతింటారు. ఎందుకంటే అవి మొత్తం మన దేశంలో పుట్టినవి, మన వాళ్ళు వాటిని కనిపెట్టారు, మానవుడు ఆనందంగా ఉండడానికి ఇవన్నీ చేశారు. ఇట్లాంటి కళలన్నీ దెబ్బతింటాయి, సంస్కృతి అంతా దెబ్బతింటది. ఇవాళ అన్న ఒక పార్టీలో, కొడుకు ఒక పార్టీలో ఉన్నట్టు మన మతం మారితే, ఒక వ్యక్తి మారిపోతే దానివల్ల వచ్చే ప్రమాదాలు చాలా ఉంటాయి. సంస్కృతి మొత్తం, సంస్కృతి అనేది చాలా గొప్పది. ఎందుకంటే తల్లిదండ్రిని బట్టి పిల్లలు, పిల్లల్ని బట్టి పిల్లలు, ఆ విధంగా మన సంస్కృతి అంతా, మన పూర్వీకులంతా ఎందుకు మాలపల్లిలో మన రామాలయం కట్టుకుంది, మన వాళ్ళు తిక్కలోళ్ళు కట్టుకోవాలా? రామాలయం అనేది అంత విలువైనది. రాముడు ఉంటే మన అందరినీ క్రమశిక్షణగా నడుపుతుడు కాబట్టి మన రాముడు మనం పెట్టుకున్నాం. అటు కాబట్టి మీరు చక్కగా కూర్చోవచ్చు, కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. భయం అంటే ఏం లేదు, భయం వ్యక్తిగతంగా భయం ఉండదు. కానీ మనం ఏదో ఇవాళ ఆ వాతావరణం వాళ్ళు ఎక్కువయ్యేసరికి మన ఏదో తక్కువైనట్టు, మన దేవుడు అంటే వాళ్ళు వేసే ప్రశ్నలకి మీరు రాయిని మొక్కుతురు, మీరు ఏదో అధ్యాత్ర ఇద్యాత్ర అని చెప్పి మనకంటే మనం రాయిని మొక్కట్లా, రాయిలో ఉన్నటువంటి తత్వాన్ని మొక్కుతున్నాం. ఇప్పుడు ఏదైనా రూపం పెడితే ఆ రూపానికి ఒక పేరు పెడితే ఆ రూపాన్ని మనం ఆరాధిస్తున్నాం అంటే దాన్ని వెనుకున్నటువంటి అంతరార్థాన్ని మనం గ్రహించగలుగుతున్నాంగా. కాబట్టి ఈ తత్వాన్ని ఎక్కడ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఒకప్పుడు ప్రపంచం అంతా మనల్ని మార్చడం కోసం అనేక మతాలు వచ్చినాయి. కానీ ఈరోజు ప్రపంచం అంతా మనల్ని ఆహ్వానిస్తుంది. అనేక దేశాల్లో మనోళ్ళు సంస్థలు పెట్టి విస్తరిస్తున్నారు, అనేక చోట్ల మనోళ్ళు దేవాలయాలు కడుతున్నారు. కారణం ఏంటంటే మన సాంప్రదాయాన్ని అంత ఇష్టపడుతున్నారు. మీరందరూ సెల్లుల్లో చూడండి, టీవీల్లో తెల్లోళ్ళు, అమెరికా వాళ్ళు, అనేక దేశాల నుంచి వాళ్ళందరూ కూడా ఇంత సాంప్రదాయం ఇంత గొప్పగా ఉంటుందా, ఇందులో ఇంత ప్రేమతత్వం ఉంటుందా, ఇంత కరుణ ఉంటుందా, ఇందులో ఇంత గొప్పతనాలు ఉన్నాయా, కట్టు బొట్టు ఇంత అందంగా ఉంటుందా, అసలు స్త్రీ అంటే దేవతను చూసినట్లుగా ఉంటుందా అని చెప్పి ఎంతో ముచ్చట పడతా ఉన్నారు. అందుకని మన సాంప్రదాయాన్ని మనం కోల్పోకూడదు, మనకు చాలా విలువైనది. ఎందుకంటే ముఖ్యంగా ఏదైనా ఆరోగ్యాల సమస్యలు ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళు అడగపోతే తగ్గుతుంది, ఏడకపోతే తగ్గుతుంది, ఏమి తగ్గవమ్మా. ఉపశమనం ఒకటే, మనసు బాగుంటే శరీరం బాగుంటుంది, దానికి లింక్ ఉంది. శరీరం బాగుంటే మనసు బాగుంటుంది. బాగుండాలంటే మీరు చేసేటువంటి పూజలో ఇవాళ ప్రతి ఇళ్లలో మనకు ఎంతో కొంత పూర్వం కంటే ఇప్పుడు మన అందరం గృహాలు బాగుంటున్నాయి. అందులో ఒక దేవుడికి ఒక గుడి పెట్టుకుంటున్నాం. ఇంకా దాన్ని సపరేట్ కూడా స్పెషల్గా చేసేవాళ్ళు ఉన్నారు. అక్కడ మీకు నచ్చిన ఫోటో రాముణ్ణో, కృష్ణుణ్ణో, అమ్మవారినో, శివుడో, శ్రీమన్నారాయణమూర్తో, అట్లాంటి గొప్ప దేవుళ్ళందరిలో ఎవరినో ఒకళ్ళు పెట్టుకోండి. పెట్టుకొని శుభ్రంగా మీకు వీలైతే ప్రతిరోజు ఇవాళ మతం మారక ముందు ఆయనకు అసలు మనం దేవుడని కానీ మన మనిషి అని కానీ మనకు అసలు సంబంధమే లేదు. కానీ మారిన తర్వాత ఆదివారం, శనివారం, మధ్యలో వారాలు రోజు పోవాల్సిందే. అక్కడ పని చేస్తాడు, దశం భాగం ఎత్తడు, అవన్నీ ఇచ్చినప్పుడు ఫలితం రాకేమొస్తుంది? ఇప్పుడు మనం పనికి పోతాం, 500 కూలి ఊరిపోతే రాదా? అట్లానే దేవుడు కూడా నువ్వు ఏమి ఇస్తావో తిరిగిస్తా అంటాడు. నువ్వేం చేస్తే దాని ఫలితం ఇస్తుంది. సృష్టి అనేది, సృష్టి మనకు ప్రమాణం చేసింది, అన్ని సమకూర్చుకునే శక్తి మనకి ఇచ్చింది. కానీ దాన్ని నువ్వేం చేస్తే ఆ ఫలాలు నీకు ఇస్తానని చెప్పి కర్మణ్యే అధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పి మనకి భగవద్గీత స్పష్టం చేసింది. ఎవడైతే కర్మ చేస్తాడో కర్మ ఖచ్చితంగా ఫలితం ఉంటుందయ్యా, దాని గురించి ఆశించాల్సిన పని లేదు. నీ కర్మకి నువ్వేం మంచి చేసినా చెడు చేసినా నీ ఫలితం వస్తుందని చెప్పింది. అందుకని మీరందరూ కూడా ఇళ్లలో చక్కగా దీపారాధన చేసుకోండి. సాయంత్రం పూట మీకు ముఖ్యంగా ఏంటంటే కొంతమందికి ఉదయం మనం అనేక రకమైన నియమాలతో చేయాల్సిన పని లేదు. ఈ పూజకి ఎట్లా చేయాలని నియమం ఏమి లేదు. మీకు తెలిసిన పద్ధతిలో మీరు సాయంత్రం పూట ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉంటుంది. ముఖ్యంగా స్త్రీమూర్తులకి భక్తి ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. ఎందుకంటే ఒక స్త్రీ బాగుంటే కుటుంబం బాగుంటుందమ్మా. తల్లిదండ్రి ఎలా ఉంటే పిల్లలు అలా ఉంటారు. మీరు చూసుకోండి, మీ అందరినీ నేను తక్కువగా మాట్లాడడం కాదు, కానీ ఇవాళ పెద్ద పెద్ద కొన్ని ఇళ్లలో తల్లిదండ్రులు బాగుండటం వల్ల పిల్లలు కూడా వాళ్ళ సంప్రదాయాన్ని అనుసరించి పోతా ఉన్నారు. ఇవాళ మన తల్లిదండ్రులు మద్యం తాగి వాడు ఏడాడో తిరుగుతూ ఉంటే ఈ పిల్లలు కూడా తెలియకుండా అలవాట్లని మనకు వచ్చేస్తా ఉన్నారు. ఎవడో పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు, ఎవడో పుట్టుకతో శూద్రుడు కాదు. వాడు నడుచుకునే విధానం, సాధించే విధానమే తప్ప ఇవాళ చక్కగా చదువుకొని కలెక్టర్ అయ్యిండు, వాడి కాళ్ళకు మొక్కట్లు అందరం కూర్చొని దాన్ని ఎవడు ఆలోచిస్తామా? అందుకని ఉన్నతమైన ఈ లోకంలో ఉన్నది రెండే కులాలు, ఒకటి ఉన్నోడు, రెండు పేదోడు. ఈ రెండు తప్ప ఏం లేవు. నువ్వు పేదరికం నుంచి ఉన్న స్థానానికి ఎదుగు, అజ్ఞానం నుంచి జ్ఞానానికి రా, మరణంలో నుంచి అమృతత్వాన్ని పొందవచ్చు. ఇవన్నీ మనకు ఉన్నాయి. అందుకు కాబట్టి చక్కగా మీరు మీ ఇంట్లలో దీపారాధన కార్యక్రమం సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత దానికి ఏ నియమాలు అవసరం లేదు. ఒక దీపారాధన చేసుకోండి, ఒక రెండు పంచదార పలుకులు, కొద్దిగా నీళ్లు పెట్టండి, ఒక కడ్డీ ముట్టించండి, అవకాశం అంటే ఒకటి హారతి కర్పూరం ఒక బిళ్ళ తిప్పండి. అక్కడ పెట్టి 5 నిమిషాలు మౌనంగా కూర్చోండి. దానికి కొన్ని ముఖ్యమైన మంత్రాలు ఉన్నాయి, ఏమి దాపరికం లేకుండా మన వాళ్ళు చెప్పేశారు. అమ్మవార్లు మీ ఇష్టం వచ్చిన అమ్మవార్లు అందరూ కూడా ఓం శ్రీ మాత్రే నమః అంటే ఓమును మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఓంకారం అనేది మనం ప్రతి దాంట్లో కలపాల్సిందే. మాత్రే అంటే మాత అంటే తల్లి, శ్రీ అంటే లక్ష్మీదేవి. వేదం ఏం చెబుతుంది? లక్ష్మీదేవి అనే శ్రీ అమ్మవారు అయి ఉన్నదయ్యా. ఎవడైతే అమ్మవారిని ఆరాధిస్తాడో వాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. అందుకని శ్రీమాత్రే నమః గొప్ప మంత్రం, దాన్ని మించిన మంత్రమే లేదు. అయ్యవార్ల మంత్రం వచ్చేసరికి ఓం నమః శివాయ. శివుడు ఇవ్వలేనిది ప్రపంచంలో ఏమీ లేదు. శివారాధన అన్ని ఆరాధనల కంటే గొప్పగా ఉంటుంది. అట్లాగే ఓం నమో నారాయణాయ నమః, నారాయణ మంత్రం అనేది మా మనిషి పురుషార్థాలను సాధించాలంటే మానవ జన్మ వచ్చింది ఎందుకయ్యా అంటే పురుషార్థాన్ని సాధించాలి. పురుషార్థం అంటే ఏమిటి? ధర్మము, అర్థము, కామము, మోక్షము. ధర్మంగా జీవించు, అర్ధకామాలను అర్జించు, మోక్ష జ్ఞానాన్ని పొందు. అర్థం అంటే ఏమిటి? ధనము, బంగారం, డబ్బులు, భూమి, నీ ఇష్టం. ధర్మంగా చెయ్యి, ఎంతైనా సంపాదించు. కామం, అనేక రకాల సుఖాలను నువ్వు ధర్మంగా పొందు, ఎన్ని రకాలుగైనా పొందొచ్చు. అట్లాగే మోక్ష జ్ఞానం. మానవుడు వచ్చింది దేనికి? ఏదో ఊరికొచ్చి ఏదో సుఖలాలసులు పొందటానికి కాదు. మనిషి పుట్టినప్పుడు నీకు నువ్వెవరో తెలియదు, పోయేటప్పుడు నేను దైవాంశ సంభూతుడిని, నీ యొక్క రాముడికి వారసుడిని, లేక శ్రీమన్నారాయణ మూర్తి అంశనని చెప్పుకుంటే ఘనంగా చెప్పుకొని పుట్టేటప్పుడు ఏడ్చుకుంటూ వచ్చి పోయేటప్పుడు బాయ్ బాయ్ టాటా చెప్పుకుంటూ ఆనందంగా పోవాలి. అది మానవ జీవితం యొక్క పరమార్థం. అంతే తప్ప నేను పాపిని, అసలు నువ్వు పాపి కాదు. వివేకానంద స్వామి చెప్పిండు, మానవుణ్ణి పాపి అంటాం కంటే మరో పాపం ఒకటి లేదు. ఎందుకంటే ఇందాకే చెప్పా, సృష్టిలో 84 లక్షల జీవరాశుల్లో మానవుడు అమృత స్వరూపి. కారణం ఏమిటంటే ఏ జీవికి కూడా మనకున్న లక్షణాలన్నీ వాటికి ఉన్నాయి. ఏమున్నాయి? అవి మనలాగే పుడతాయి, మనలాగే తింటాయి, మనలాగే నిద్రపోతాయి, మనలాగే సంపర్కం చేస్తాయి భార్యాభర్తలు. కానీ వాటికి మనకి తేడా ఏంటంటే విచక్షణ జ్ఞానం. మనకి ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, ఇది తినొచ్చు, ఇది తినకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇవన్నీ మనకు మాత్రం తెలుసు. మిగతా ఏ జీవులకు ఆ లక్షణం లేదు. అలాంటి అమృత స్వరూపి. అసలు నువ్వు పాపి ఎలా అవుతావు? ఇప్పుడు ఈ దేహం నాకు తెలియకుండానే వచ్చింది, నేనేమైనా కోరుకుంటే వచ్చిందా? కోరుకుంటే ఇంకా అందమైన దేహం కోరుకోను, మనందరం కోరుకోము. మనకు తెలియకుండా దేహం వచ్చింది. నా దేహం ఎలా వచ్చిందో మీరందరూ ఎలా వచ్చారు సృష్టిలో, అలాగే పెరుగుతుంది దేహం, పెరుగుతుంది. నేను పెంచుతున్నావా? ఎంటకలన్నీ మొన్న తెల్లగున్నాయి, ఇప్పుడు నల్లగున్నాయి, ఇంకో 2-4 రోజులు తెల్లగుంటాయి, ఆ తర్వాత ఊడిపోతాయి. ఇవన్నీ నువ్వేమైనా చేస్తున్నావా? ఎవరు చేస్తుంది ఇవన్నీ? పోనీ దీనికి రాముడి పేరు పెడదామా? రాముడితో పనేం లేదు. ఈ యొక్క సృష్టి నియమంలో దీనికి నువ్వు ఏ పేరైనా పెట్టుకో, అది నిర్గుణాకారంలో ఉన్నది, సర్వం తానై ఉన్నది, సర్వాధారమై ఉన్నది, సర్వానికి సాక్షి అయి ఉన్నది, సర్వ సచ్చిదానంద స్వరూపం అని చెప్పారు. అంటే ఈ సృష్టి అంతా ఎందుకు ఏర్పడింది అంటే ఆనందం కోసం అని తేల్చారు మనోళ్ళు. మనోళ్ళు కనుక్కున్న ఈ దైవ రహస్యం ప్రపంచంలో ఎవడూ కనుక్కోలేడు, అందులో అనుమానమే లేదు. ఎందుకు ఆనందం అంటే మనం పెట్టుకున్నాం సంసారం, భార్య, పిల్లలు, కుటుంబం, ఆస్తులు పాస్తులు, భర్త తాగొచ్చి కొడుతుండు, పిల్లగాడు తాగొచ్చి చెడిపోతుండు. ఇవాళ పొద్దు గోకితే రోడ్ల మీద వస్తుంటే ఏడ పెట్టినా కూడా నలుగురు పిల్లలు నాలుగు సీసాలు పెట్టుకొని కూర్చుంటారు. వాడి వయసు అంతా రేపు 25 ఏళ్ళు ఉండట్లా, రకరకాల చెడ్డ ఆలోచనలు దుర్వాసనాలు పోతుండ్రు. ఎందుకు ఇవన్నీ పెట్టుకున్నాను బాధ కలుగుతుంది. కానీ అసలు ఎందుకు పెట్టుకున్నాం అనే ప్రశ్న వేస్తే, కుటుంబం అనేది ఆనందం కోసమే పెట్టుకున్నాం మన జీవితం. ఎవడొచ్చి మనల్ని బతిమాలి పెట్టిండు ఆయన పెట్టుకోవాలని. అట్లాగే భగవంతుడు కూడా, అందుకే దానికి భగవంతుడని ముఖ్యమైన పేరు. దైవము, పరంబ్రహ్మ, పరమాత్మ ఇవన్నీ కూడా రూపాలకు సంబంధించి ఏ రూపానికి చెందినవి కాదు, రూపరహితమైనటువంటి ఈ దేవుళ్ళందరికీ ఆధారమైనటువంటిది దైవం అని చెప్పారు. ఆ దైవం మనకి అట్లా.